హాస్పిటల్ వారు 54,000 రూపాయలు ధనసాయం చేయడం జరిగింది. అలాగే వంకరేని భానుప్రకాష్ గారు, మా చిన్నాన్న గారు, కొట్టు అప్పారావు గారు, మనకు కావాల్సినటువంటి విషయం మా అబ్బాయి మనోజ్ స్వామి మరి మా వ్యాపార సంస్థ నుండి వారు పంపించడం జరుగుతుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వంట మేస్త్రి కృష్ణ గారు మరి గత సంవత్సరం 45 రోజులు కూడా ఒక్క రూపాయి మరి ఎంతో మంది కార్యవర్గ సభ్యులు జాతర నాని స్వామి, అల్లాడి ప్రసాద్ స్వామి, నారాయణ శ్రీనివాసరావు స్వామి, గుర్రాల రాజశేఖర స్వామి. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అలాగే మరి ప్రతినిత్యం కూడా మనం లాటరీ ద్వారా మరి ఒక స్వామిని ఎంచుకుని స్వామి వచ్చిన స్వామికి మనం స్వామి స్వరూపంగా సత్కారం చేయడం జరుగుతుంది. డాక్టర్ దామోదర్ రెడ్డి గారిని వచ్చి మీరు అనుకున్నాడు కొంచెం స్వామి పడికి వడ్డనైపోయాక ఎవరు అడ్డం ఉంచొద్దు. ఒక్కసారి వచ్చిన స్వాములు కానీ భవానీలు కానీ మరి స్వామి అలంకారం చూడండి, అద్భుతంగా ఉంది. మరి సాక్షాత్తు అయ్యప్ప స్వామి మరి శబరిమల నుంచి మరి సన్నిధానం నుంచి మన ఈ అన్నదానానికి వచ్చి మరి వారు వీక్షిస్తున్నట్టుగా ఉంది. ఎంత అందంగా ఉన్నారో మరి స్వామి అలంకార ప్రియుడు. ఒక్కసారి స్వామిని మీరు కళ్ళారు తనివితీర భిక్ష చేసే లోపు చూడండి స్వామి. కె వేముల 9878967847.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. జై భవాని, జై భవాని, జై భవాని.
మన భిక్షాప్రదాత అయినటువంటి సామర్ల కిరణ్ కుమార్ గారు మరి వారి జన్మదినం ఈ రోజు గత 10-15 సంవత్సరాల నుంచి కూడా నవంబర్ 20వ తారీఖు నాడు మరి ఆయనకి గోపాలకృష్ణ దగ్గర కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది పుట్టినరోజు సందర్భంగా. అలాగే మరి ఆ స్వామి జీవితాంతం కూడా మరి ఇలాగే అయ్యప్పల సమక్షంలో పుట్టినరోజు సందర్భంగా అయ్యప్పల సమక్షంలో జరుపుకోవాలని చెప్పని మనసారా ఆ స్వామిని ఆశీర్వదించండి స్వామి. ఆ స్వామి చేస్తున్న వ్యాపార వ్యవహారాలన్నింటిలో త్వరలో శుభ కార్యక్రమాలు జరగాలని చెప్పని ఒక్కసారి మనస్ఫూర్తిగా శరణం ద్వారా ఆశీర్వచనం తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అలాగే మరొక భిక్షా ప్రదాత అయినటువంటి మన శాస్త్ర ధర్మకర్తల్లో ఒకరైనటువంటి ద్వారా ఇటువంటి కార్యక్రమాల్లో మరి పాల్గొనడానికి అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులుండి మరింత శక్తిని ప్రసాదించాలని ఆశీర్వచనం తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి. ఓం శ్రీ స్వామి ప్రభులే అన్నదాన ప్రభువే. అలాగే డాక్టర్ దామోదర్ రెడ్డి గారిని మన సామర్ల కిరణ్ కుమార్ గారిని సత్కరించవలసిందిగా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, భిక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
దరిద్ర నారాయణ స్వామికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం అన్నదానం వ్యక్తిత్వానికి చరిత్రం అతిథిదేవో భవ, అతిథిదేవో భవ. పరులకు పెట్టని అన్నము కరణంతోడ సమానము. అన్నదానం, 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 అన్నదానం. ఇహానికి పరానికి దానం అన్నదానం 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 ఈ గీత రచన శ్రీ రసరాజు. దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు.
సగం వడ్డించండి, అడిగితే మళ్ళీ వడ్డించండి. మీరు మారు ఎక్కువ వడ్డిస్తే మరి తినలేక ఇబ్బంది పడతారు, ఆకులు వదిలేస్తారు. దయచేసి ఎవరు కూడా ఏ పదార్థాన్ని కూడా ఆకులు వదిలేయద్దని మీద ఉపయోగపడద్ది. దాన్ని దయచేసి
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాత్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. నీ ప్రియానికి సన్నిధానం అన్నదానం, అన్నదానం. పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
ఆకుల్లో ఎవరో కూడా వృధాగా వదిలేద్ది. మీకు మారు రైస్ పెట్టేటప్పుడు కూడా చూసుకోండి, మీకు సరిపడా పెట్టమనండి స్వామి. రైస్ అలాగే అలాగే స్వామి, స్వామి పిలుస్తాను. 1 నుంచి 300 పక్కన ఉండండి. బయట వారు ఎవరైనా సరే టోకెన్తో అవసరం లేదు స్వామి. ఏలూరులో ఉన్న 1 నుంచి 300 స్వామి మీదంతా మాతలు ఉన్నా కూడా అందులోకి వచ్చేయండి స్వామి. 1 నుంచి 3.
శ్రీ రసరాజు సంగీతం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. తారీఖు నాడు శుక్రవారం మన జూట్ మిల్ దగ్గర జైబేరి ప్రాంగణంలో మన జూట్ మిల్ దగ్గర ఉన్నటువంటి ధర్మపేరి ప్రాంగణంలో మరి మనందరికీ సుపరిచితులు మన నారా శేషు గారు గొప్ప పడిపూజ భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. 29వ తారీఖు నాడు శుక్రవారం 7 గంటలకి మరి మనందరం కూడా ఆ పడిపూజ భజన కార్యక్రమంలో పాల్గొని వారు ఏ తలంపుతో అయితే మరి ఆ కార్యక్రమం తలపెట్టారో వారి కోరిక నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఆ భజన కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని చెప్పని మీ అందరికీ కూడా వారి తరపున ఆహ్వానం పలుకుతున్నాం. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవత దరిద్ర నారాయణ సేవ ధర్మదేవత ఇచ్చిన చేయి తిన్న చేయి
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణం స్వామి సుఖీ భవ. స్వామి శరణం స్వామి. ఎవరు గ్లాసులు తీసుకెళ్ళిపోండి స్వామి, మీ గ్లాసులు మీరు తీసుకెళ్ళిపోండి. గ్లాసులతో పాటు లస్సీ గ్లాసులు కూడా తీసుకెళ్ళిపోండి స్వామి. గ్లాసులతో పాటు లస్సీ గ్లాసులు కూడా తీసుకెళ్ళిపోండి స్వామి. చివరిలో ఏం చెప్పొచ్చా స్వామి?
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.